హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో కొరమేను పాలుపోసి కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. ముందు ఒక కేజీ కొరమేను ముక్కలు తీసుకున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, కొద్దిగా కొత్తిమీర, 5-6 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇవి 4 మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ వాడమండి, ఎర్రకారం వాడము, పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. వేరే తాలింపులు ఏమీ అవసరం ఉండదు. కొంచెం జీలకర్ర వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్నది వేసేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి ఆయిల్లో. వేపుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలండి. వేసుకుని దోరగా వేగించుకోవాలి. ఈ కర్రీ చాలా డిఫరెంట్గా ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా వేపుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న చేప ముక్కలు వేసుకోవాలండి. చేప ముక్కలు కొద్దిగా చిన్నగా కట్ చేసుకోవాలి. చికెన్ ముక్కల్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకున్నప్పుడు కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని కడిగి పక్కన పెట్టుకోండి. ఈ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి కూడా వేయాలండి. వేసి అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి.
చాలా కమ్మగా ఉంటుందండి ఈ కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ముక్కలు ఉడకటానికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ పడుతుంది. వాటర్ వేసుకుని ముక్కలు విడకుండా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని ఉడకనివ్వాలండి. మూత పెట్టి 10 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు పావు స్పూన్ మసాలా పొడి వేయాలండి. మసాలా పొడి మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు చూడండి. పావు స్పూన్ అయితే సరిపోతుందండి. మసాలా పొడి వేసుకుని చిక్కటి పాలు వేసుకోవాలండి. ఒక చిన్న గ్లాసుడు పాలు పడతాయి. పాలు వేసుకుని పొయ్యి హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టి ఒకసారి కలుపుకోవాలండి. బాగా ఉడకనివ్వాలి. ఒక నిమిషం ఉడికితే సరిపోతుంది హైలో పాలు వేసిన తర్వాత. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొరమేను పాలు పోసిన కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.